Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. Digital ట్యాక్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఇవాళ దాదాపు అన్ని లీడింగ్ న్యూస్ పేపర్స్లో వచ్చింది. హిందూ, సాక్షి, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇట్లా అన్ని న్యూస్ పేపర్స్లో ఈ న్యూస్ కవర్ అయింది. సో ఇదేంటి అంటే భారత్తో పాటు డిజిటల్ ట్యాక్స్ ఇంపోజ్ చేస్తున్నటువంటి ఇటలీ, స్పెయిన్, బ్రిటన్, టర్కీ ఇట్లాంటి దేశాల డిజిటల్ ట్యాక్స్ విధానాలపై విచారణ ప్రారంభించింది America. America has launched a probe into digital tax. So ఎందుకు అమెరికా ఇలా చేస్తుంది అంటే ప్రపంచ దేశాలు తన దేశపు అమెరికా దేశపు కంపెనీలని టార్గెట్గా చేసుకుని వాటిని లక్ష్యంగా చేసుకునే ఇట్లాంటి ట్యాక్స్ ఇంపోజ్ చేస్తున్నాయని అమెరికా భావిస్తుంది. సో అందుకోసమే విచారణ ప్రారంభించింది. ఈ టాపిక్ పూర్తిగా అర్థమవ్వాలి అంటే భారత్ డిజిటల్ ట్యాక్స్కి సంబంధించి ఇటీవల ఎట్లాంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చింది, వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటి, అడ్వర్స్ ఇంపాక్ట్స్ ఎట్లా ఉండబోతున్నాయి, ఇట్లాంటి అంశాలు తెలియాలి. సో అవన్నింటినీ ఇప్పుడు మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఇండియాలో డిజిటల్ ట్యాక్సేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూస్తే భారత్లో ఫిజికల్ ప్రజెన్స్ లేకుండా కేవలం డిజిటల్ ప్రజెన్స్ మాత్రమే ఉన్నటువంటి కంపెనీల యొక్క అన్ని రకాల ట్రాన్సాక్షన్స్ గతంలో మన లోకల్ ట్యాక్స్ లాస్ అంటే స్థానిక పన్ను చట్టాల పరిధిలోకి వచ్చేవి కావు. కానీ ఇప్పుడు రీసెంట్గా మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే స్పెసిఫైడ్ డిజిటల్ ట్రాన్సాక్షన్ని స్పెసిఫైడ్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని మన లోకల్ లాస్ పరిధిలోకి తీసుకువచ్చింది. దీనికోసము మార్చ్లో ఫైనాన్స్ యాక్ట్ ఒకటి రూపొందించింది. దీనికంటే ముందు గతంలో ఎట్లా ఉండేది అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకొచ్చినటువంటి చట్టం ప్రకారము భారత్లో భారత్లో ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్స్కి సంబంధించి ఈ విదేశీ కంపెనీల రెవెన్యూ పైన government six percent tax impose చేసేది. Government six percent tax impose చేసేది. సో ఈ సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ కూడా ఓన్లీ ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్స్ మీద, దాంతోపాటు నిర్దిష్టమైనటువంటి రెవెన్యూ ఉన్నటువంటి కంపెనీలపైనే ఈ ట్యాక్స్ ఇంపోజ్ చేసేది. సో ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన అమెండ్మెంట్స్, ఈ కొత్త రీసెంట్ సవరణల ప్రకారము కేవలం ఆన్లైన్ అడ్వర్టైజ్మెంట్స్ మీద మాత్రమే కాకుండా ఆన్లైన్లో జరిగేటువంటి ఎనీ కామర్స్ యాక్టివిటీస్కి సంబంధించి, దాదాపు ఆన్లైన్లో జరిగేటువంటి అన్ని కామర్స్ యాక్టివిటీస్కి సంబంధించి ఈ టూ పర్సెంట్ ట్యాక్స్ ఇంపోజ్ చేసే విధంగా చట్టానికి సవరణలు చేసింది భారత ప్రభుత్వము. సో ఈ కొత్త చట్టము మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి అమల్లోకి వచ్చింది. సో అయితే ఇలా డిజిటల్ ట్యాక్స్ ఇంపోజ్ చేయడం వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల ఉన్నటువంటి అడ్వర్స్ ఇంపాక్ట్స్ ఏంటి, అవి ఒకసారి చూద్దాం. ముందు డిజిటల్ ట్యాక్స్ బెనిఫిట్స్ చూద్దాము. ఇండియాలో ఇప్పటివరకు ఆన్లైన్ కామర్స్ ప్లాట్ఫామ్స్ అన్నీ ఫిజికల్ ప్రెజెన్స్ లేకుండానే కేవలం డిజిటల్ ప్రెజెన్స్ ద్వారా చాలా పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్స్ జరుపుతూ ఉన్నాయి. వాటి వల్ల, ఆ ట్రాన్సాక్షన్స్ వల్ల ఆ కంపెనీలకి పెద్ద ఎత్తున రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. సో ఇట్లా చూసినప్పుడు వాటి ఆఫీసెస్ వేరే దేశాలలో ఎస్టాబ్లిష్ చేసి ట్రాన్సాక్షన్ మాత్రం ఇండియాలో జరపడం వల్ల వాటికి ట్యాక్స్ ఎవేజన్కి అవకాశం దొరికింది, అంటే పన్ను ఎగవేతకి అవకాశం దొరికింది. సో ఈ కొత్త ఫ్రేమ్వర్క్ వల్ల ట్రాన్సాక్షన్ని బేస్ చేసుకుని ఇంపోజ్ చేసే ట్యాక్స్ కాబట్టి, సో ట్రాన్సాక్షన్ మన దగ్గర జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం వీటిపైన ట్యాక్స్ వేయడం వల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ట్యాక్స్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి అంటే, మన దగ్గర ఉన్నటువంటి డొమెస్టిక్ కంపెనీస్ ఏమో, డొమెస్టిక్ డిజిటల్ కంపెనీస్ ఏమో ట్యాక్స్ పే చేస్తూ ఉన్నాయి, various taxes including income tax. కానీ వేరే దేశానికి సంబంధించినటువంటి డిజిటల్ టెక్నాలజీ కంపెనీస్కి అట్లాంటి ప్రాబ్లం లేదు. సో దీనివల్ల డొమెస్టిక్ కంపెనీకి అట్లాగే ఫారెన్ కంపెనీకి మధ్యన మన దగ్గర ఒక లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ లేకుండా పోతుంది. సో ఇట్లాంటి అన్ఫెయిర్ కాంపిటేటివ్ అడ్వాంటేజ్ని వేరే దేశాల కంపెనీలు పొందుతున్నాయి. ఈ కొత్త ట్యాక్సేషన్ వల్ల, ఈ కొత్త ట్యాక్స్ ఫ్రేమ్వర్క్ వల్ల మన డొమెస్టిక్ కంపెనీస్కి కూడా ఒక లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ దొరికే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు e commerce market two hundred billion dollars వరకు ఉంటుందని ఒక అంచనా. సో దీన్ని చూసుకుంటున్నప్పుడు రాబోయే రోజుల్లో మొత్తం ఈ కామర్స్ మార్కెట్దే ప్రభావం ఉంది కాబట్టి ఖచ్చితంగా వీటిపైన ట్యాక్స్ ఇంపోజ్ చేయడం వల్ల ఇండియన్ గవర్నమెంట్కి రెవెన్యూ మరింత పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఛాలెంజెస్ are disadvantages ఎట్లా ఉంటాయి ఒకసారి చూస్తే, ఎప్పుడైతే హై ట్యాక్స్ రేట్స్ ఉంటాయో, సో ఆ హయ్యర్ ట్యాక్స్ రేట్స్ ఉన్నప్పుడు జనరల్గా ఏమవుతుంది అంటే ఈ డిజిటల్ టెక్నాలజీ కంపెనీస్ ఆ ట్యాక్స్ రేట్లో ఎంతో కొంత పార్ట్ని ఖచ్చితంగా ఎండ్ యూజర్స్కి అంటే కస్టమర్స్ పైన ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఆ బర్డెన్, ట్యాక్స్ బర్డెన్ కొంచెం కస్టమర్స్కి కూడా పెరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి అంటే ఈ డిజిటల్ టెక్నాలజీ రిలేటెడ్ కంపెనీస్ అన్ని, పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని యుఎస్ఏకి సంబంధించినవి ఉన్నాయి. For example Google, Netflix, Amazon ఇవన్నీ యుఎస్ఏ రిలేటెడ్ అనమాట. సో దీనివల్ల మన ఇండియాకు ఇండియాకు యుఎస్ఏతో ఉన్నటువంటి ట్రేడ్ రిలేషన్షిప్ కొంచెం అఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. సో ఆల్రెడీ ఇప్పుడు మనం గమనిస్తున్నాము, అమెరికా తన డిజిటల్ టెక్నాలజీ కంపెనీస్ పైన అడ్వర్స్ ఇంపాక్ట్ ఉంటుంది, ఉండబోతుంది అనే ప్రపంచంలో వివిధ దేశాలు రూపొందించినటువంటి డిజిటల్ పాలసీస్కి సంబంధించి వాటిపైన విచారణ జరుపుతుంది. సో అట్లాగే అట్లా విచారణను ఎదుర్కొంటున్న దేశంలో మన భారత్ కూడా ఉందన్నమాట. సో ఇప్పటికీ అమెరికా అండ్ ఇండియా మధ్యన ఈ పర్టిక్యులర్ డిజిటల్ ట్యాక్స్కి సంబంధించి ఎట్లాంటి కాన్ఫ్లిక్ట్ రాలేదు. బట్ ఈ విచారణ తర్వాత ఇండియా ఏమైనా కాన్ఫ్లిక్ట్ ఫేస్ చేసే అవకాశాలు ఉండొచ్చు అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ఇంటర్నేషనల్ ట్యాక్సేషన్ పాలసీ ఎట్లా ఉంటుంది, అట్లాగే ప్రపంచ దేశాలు డిజిటల్ ట్యాక్స్ని ఏ విధంగా ఇంపోజ్ చేస్తున్నాయి ఒకసారి చూద్దాం. సో అంతర్జాతీయంగా చూసినప్పుడు international taxation principles first time nineteen ట్వంటీలో ఫ్రేమ్ చేశారు. సో ప్రస్తుత డిజిటల్ వరల్డ్లో ఇవి అవుట్డేటెడ్ అయిపోయాయి. సో రీసెంట్ టైమ్స్లో Organisation for Economic Cooperation and Development O E C D ఆధ్వర్యంలో ఇండియాతో పాటు దాదాపు నూట ముప్పై ఐదు దేశాలు కొత్త ప్రిన్సిపల్స్ని, ఇంటర్నేషనల్ ట్యాక్సేషన్కి సంబంధించి కొత్త ప్రిన్సిపల్స్ని ఫ్రేమ్ చేయడానికి అంగీకరించాయి. అయితే ఇది ఇంకా ముందుకు సాగలేదు. సో ఈ నేపథ్యంలోనే కొన్ని దేశాలు యూనిలేటరల్గా అంటే ఏకపక్షంగా ట్యాక్సేషన్, డిజిటల్ ట్యాక్స్ని ఇంపోజ్ చేయడం స్టార్ట్ చేశాయి. టూ థౌజండ్ నైన్టీన్లో ఫ్రాన్స్ త్రీ పర్సెంట్ డిజిటల్ ట్యాక్స్ని ఇంపోజ్ చేసింది. సో అప్పుడు ఈ గ్లోబల్ టెక్నాలజీ కంపెనీస్ అన్ని దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి, లైక్ GOOGLE, యాపిల్, ఫేస్బుక్ ఇట్లాంటివి. సో ఈ నేపథ్యంలోనే అమెరికా ఏం చేసింది అంటే రిటాలియేషన్ మెజర్ కింద ఫ్రాన్స్కి సంబంధించిన వస్తువులపైన అమెరికాలో ఎక్కువ ట్యాక్సెస్ ఇంపోజ్ చేయడం స్టార్ట్ చేసింది. సో ఆ తర్వాత రెండు దేశాలు ఈ ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ని పరిష్కరించుకున్నాయి. నెక్స్ట్ ఇటలీ కూడా ఇట్లాగే త్రీ పర్సెంట్ డిజిటల్ సర్వీస్ ట్యాక్స్ ఇంపోజ్ చేసింది. తర్వాత ఆస్ట్రేలియా, మలేషియా, ఉగండా అన్నీ ఈ డిజిటల్ సర్వీస్ ట్యాక్స్ సిస్టమ్ని ఫాలో అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే అమెరికా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఇట్లా ప్రపంచ దేశాలన్నీ డిజిటల్ సర్వీస్ ట్యాక్స్ని ఇంపోజ్ చేస్తున్నాయి, దానివల్ల ఎక్కువగా అమెరికాకు చెందినటువంటి డిజిటల్ టెక్నాలజీ కంపెనీస్కే నష్టం ఎక్కువగా ఉంది అని అబ్జర్వ్ చేసిన అమెరికా ప్రపంచ దేశాలలో ఈ డిజిటల్ ట్యాక్స్ ఇంపోజ్ చేస్తున్నటువంటి అన్ని దేశాల డిజిటల్ ట్యాక్స్ పాలసీస్కి సంబంధించి విచారణని ప్రారంభించింది. సో అందులో కూడా అట్లా డిజిటల్ ట్యాక్స్ పాలసీకి సంబంధించి విచారణ ఎదుర్కోబోతున్న దేశంలో మన దేశం కూడా ఉంది. మన దేశం వైపు నుంచి చూసినప్పుడు ఈ డిజిటల్ ట్యాక్స్ ఉండాలి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆన్లైన్ కామర్స్ ప్లాట్ఫామ్దే ఎక్కువ ప్రభావం ఉండబోతుంది. సో ఇట్లా ట్యాక్స్ విధించినప్పుడు ఖచ్చితంగా మన ఇండియన్ గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది డిజిటల్ సర్వీస్ ట్యాక్స్కి సంబంధించి ఇవాళ న్యూస్ పేపర్స్లో వచ్చిన ఆర్టికల్స్ వివరణ. Thank you.